1 యోహాను 1వ అధ్యాయము 9వ వచనం. మన పాపములను మనము ఒప్పుకొనినయెడల ఆయన నమ్మదగినవాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఈ వాక్యం మనకు దేవుని అపారమైన ప్రేమ, క్షమ, దయల గురించి తెలియచేస్తుంది. మొదట పాపములను ఒప్పుకోవడం. మన తప్పులను దేవుని ముందు నిజాయితీగా అంగీకరించడం ముఖ్యం. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు, ఒప్పుకున్న వారిని తిరస్కరించడు. దేవుడు కేవలం మన పాపాలను క్షమించడమే కాదు, మనలను పూర్తిగా పవిత్రంగా చేస్తాడు. మనం నైతికంగా స్వచ్ఛంగా ఉండడానికి ఆయన సహాయపడతాడు. దేవుడు నమ్మదగినవాడు. ఆయన తన వాగ్దానాలను తప్పక నెరవేర్చుతాడు. మనం ఎన్ని తప్పులు చేసినా ఆయన దగ్గరకు తిరిగి వచ్చినప్పుడల్లా ఆయన మనలను త్రోసివేయడు. ఈ వాక్యం మనకు ఆశ మరియు ధైర్యాన్ని ఇస్తుంది. మనం నిజమైన పశ్చాత్తాపంతో దేవుని దగ్గరకు వెళితే ఆయన మనలను ఎప్పుడూ తిరస్కరించడు. ఆయన కృప అపరిమితం. మనలను పూర్తిగా కొత్త మనుషులుగా మార్చగలదు. దేవుడు మన పాపాలను క్షమించేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. నిజమైన హృదయంతో ఆయనను ఆశ్రయిస్తే ఆయన మనలను పరిశుద్ధంగా మార్చి కొత్త జీవితం ప్రసాదిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని బైబిల్ వాక్యాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.